God of masses Nandamuri Balakrishna ప్రస్తుతం Akhanda 2 సినిమా చేస్తున్నారు. Boyapati Srinu డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా భారీ అంచనాలతో వస్తుంది. అఖండ సినిమా బ్లాక్ బస్టర్ కాగా దానికి కొనసాగింపుగా Akhanda 2 వస్తుంది. ఈ సినిమాను పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్లో గోపి ఆచంట, రామ్ ఆచంట భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అఖండ రెండులో కాస్టింగ్ నందమూరి ఫ్యాన్స్తో పాటుగా ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేస్తుంది. సినిమాలో Pragya Jaiswal తో పాటు Sanyuktha Menon కూడా నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇక లేటెస్ట్గా సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్లో బాలీవుడ్ నటిని తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ నటించిన సూపర్ హిట్ సినిమా భజరంగి భాయిజాన్ సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ Harshaali Malhotra అఖండ రెండులో ఛాన్స్ అందుకుంది. సినిమాలో ఒక మంచి పాత్రలో ఆమె నటిస్తుందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ మేకర్స్ ప్రకటించారు. అఖండ రెండులో హర్షాలి జనని అనే పాత్రలో కనిపించనుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా సల్మాన్తో నటించిన ఆమె ఇప్పుడు అఖండ రెండులో నటించడం మూవీ లవర్స్ని సర్ప్రైజ్ చేస్తుంది. Akhanda రెండు సినిమా Pan India Release అవుతున్న సందర్భంగా హర్షాలికి ఇది కలిసి వచ్చే పాత్ర అవుతుందని చెప్పొచ్చు. Boyapati Srinu Akhanda 2 విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. బాలయ్య బర్త్డే నాడు రిలీజ్ చేసిన టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాను దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ ఫిక్స్ చేశారు. బాలయ్య ఫ్యాన్స్ కి మరోసారి I feast అందించేలా Akhanda 2 ఉంటుందని తెలుస్తుంది. ఇక Akhanda 2 కోసం Thaman మరోసారి డ్యూటీ ఎక్కేశాడని తెలుస్తుంది. సినిమాలో తెరమీద సీన్స్ కి అతను ఇచ్చే బిజిఎం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని తెలుస్తుంది. Akhanda 2 కాస్టింగ్ విషయంలో ఆడియన్స్ ని సినిమాపై మరింత ఆసక్తి పెంచేలా చేస్తుంది. మరి సినిమాపై పెరుగుతున్న ఈ అంచనాలు చూస్తుంటే పాన్ ఇండియా లెవెల్లో Akhanda 2 సంచలనాలు సృష్టించేలా ఉందని చెప్పొచ్చు.